అందరికీ నమస్కారం. తిరుమల తిరుపతి భక్తులకు ముఖ్య గమనిక. సెప్టెంబర్ 7వ తేదీన చంద్రగ్రహణం కారణంగా సాయంత్రం 3:30 గంటల నుంచి 8వ తేదీ ఉదయం 3 గంటల వరకు శ్రీవారి ఆలయాన్ని మూసివేస్తున్నట్లు TTD అధిష్టానం అయితే వెల్లడించడం జరిగింది. మరి భక్తులు గమనించాలి, 7వ తేదీన చంద్రగ్రహణం కారణంగా ఆలయం అయితే మూసివేయడం జరుగుతుంది. అదేవిధంగా తిరుపతి భక్తులకు మరో శుభవార్త. తిరుమలకు వచ్చే భక్తులకు TTD పారదర్శకంగా జనతా క్యాంటీన్లు కేటాయించింది. ఈ మేరకు నూతన పాలసీ తయారు చేసి నిపుణుల కమిటీతో ఆయా సంస్థల కార్యకలాపాలు క్షేత్రస్థాయిలో పరిశీలించారు. అనంతరం అర్హత కలిగిన సంస్థలకు మాత్రమే క్యాంటీన్లు అయితే కేటాయించడం జరిగింది. తిరుమల శ్రీవారి దర్శనానికి విచ్చేసే భక్తుల ఆహార అవసరాలకు అనుగుణంగా ప్రస్తుతం 10 క్యాంటీన్లు మరియు 6 జనతా క్యాంటీన్లు ఉన్నాయని ఈఓసిహెచ్ వెంకయ్య చౌదరి గారు అయితే చెప్పడం జరిగింది. ఇది మరి ఈరోజు తిరుమల తిరుపతి తాజా సమాచారం.